తొమ్మిదిన్నర సంవత్సరాల మీ కాలంలో తెలంగాణ రాష్ట్రం మీద పడి తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్మును పందికొక్కుల్లాగా వేసి అడ్డంగా బలిసి ఈరోజు కోటీశ్వర్లైన మీరు తెలంగాణ ప్రజల గురించి మాట్లాడే హక్కు మీకు లేదు ఎందుకంటే తెలంగాణ ప్రజలకు మీరు చేసింది శూన్యము అమరులైన వాళ్ళ గురించి పట్టించుకున్నారా అమరుల కుటుంబాలకేమన్నా చేశారా జైళ్ళలో పోయిన వాళ్ళకి వాళ్ళకేమైనా చేస్తారా ఉద్యమాలలో పాల్గొన్న వాళ్ళకి వాళ్ళకేమైనా చేసారా ఎవరికి ఏం చేయలేదు ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళల్లో ఒకరి ఒకరిని మేము పార్టీల నుంచి బయటికి పంపించి ఉద్యమానికి వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళని తీసుకొచ్చి మీ పార్టీలలో అందలం ఎక్కించి వాళ్ళందరూ కూడా ఈరోజు రోజు కోటీశ్వర్లో తప్పితే అసలు ఉద్యమకారులు ఎవరు కూడా రోజు బాగుపడలేదు అటువంటి పరిపాలన మీరు అందించి అడ్డంగా ప్రజాస్వామ్యను దోచుకొని తిని ఈరోజు దొంగల్లాగా తిన్నారు కాబట్టి ప్రజలు మిమ్మల్ని బయటికి పంపించి మమ్మల్ని ఈ రోజు అధికారంలోకి తీసుకొచ్చారు కాబట్టి ఇది గమనించి మాట్లాడితే బాగుంటుందని కేటీఆర్ గారికి హెచ్చరిస్తాము